హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసినా తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై వీరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు వరప్రసాద్ విరచిత అంశంగా సునామీ విలయం అనుభవం ద్విదశం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సునామీ విలయం అనుభవం ద్విదశం. ఇక వినండి. జల విలయానికి 20 ఏళ్ళు. ప్రకృతి ముందు మానవుడు పిపీలకం లాంటివాడు. అనూహ్య ఉపద్రవాలు ఈ విషయాన్ని గుర్తు చేస్తాయి. నేటికి 20 ఏళ్ల క్రితం సంభవించిన సునామీ సరిగ్గా అదే పని చేసింది. భారత్తో పాటు 14 దేశాలపై ఆ వైపరీత్యం తీవ్ర ప్రభావం చూపింది. దాదాపు 2,30,000 మంది ప్రాణాలు తీసింది. ఇలాంటి విపత్తులను ఎదుర్కోవటంలో నిరంతర అప్రమత్తతే కీలకం. ఇండోనేషియా తీరానికి సమీపంలోని సముద్ర గర్భంలో 2004 డిసెంబర్ 26 ఉదయాన్నే రెక్టర్ స్కేల్పై 9.2 పాయింట్ల పెను భూకంపం సంభవించింది. సముద్ర గర్భంలో బర్మా పలకాన్ని ఇండో ఆస్ట్రేలియా పలకం దశాబ్దాలుగా ముందుకు నెడుతుంది. ఈ రాపిడి 1200 కిలోమీటర్ల పొడవున పగులు సృష్టించడంతో భూకంపం విరుచుకుపడింది. దాని దెబ్బకు సముద్ర గర్భం పలు మీటర్లు పైకి లేచింది. దాంతో నీరు సముద్ర మట్టం కన్నా పెరిగి సునామీ రూపంలో తీరాన్ని తాకింది. అది సృష్టించిన రాకాసి అలలు ఇండోనేషియా తీరంపై పడి లక్షల మందిని బలిగొన్నాయి. ఈ అలలు పొరుగున ఆగ్నేయ ఆసియా దేశాలకు, భారత్, శ్రీలంక, మాల్దీవులు, బంగ్లాదేశ్, మయన్మార్లకు, ఎక్కడో దూరాన ఉన్న ఆఫ్రికా, దక్షిణ అమెరికా ఖండ దేశాలకు, చివరికి ఆర్కిటిక్ వలయం వరకు పయనించాయి. మన అండమాన్ నికోబార్ దీవుల్లో 15 మీటర్ల ఎత్తున అలలు విరుచుకుపడ్డాయి. సముద్రంలో పెద్ద పెద్ద పెళ్లలు విరిగిపడిన శబ్దం దీవుల్లోని వారికి స్పష్టంగా వినిపించింది. సునామీ ప్రభావం భారత తీరంలో 2260 కిలోమీటర్ల పొడవునా కనిపించింది.
3 నుంచి 10 మీటర్ల ఎత్తున ఉప్పెన అలలు భారత భూభాగంలో 300 మీటర్ల నుంచి 3 కిలోమీటర్ల వరకు లోపలికి చొచ్చుకొచ్చాయి. మన దేశంలో దాదాపు 11,000 మంది మరణించగా శ్రీలంకలో 35,000 మంది ప్రాణాలు కోల్పోయారు. భారత్లో సుమారు 1,12,500 మంది నిర్వాసితులయ్యారు. ఈ విలయం ప్రపంచానికి మేల్కొల్పు లాంటిది. సునామీని నివారించలేము, కానీ అప్రమత్తంగా ఉంటే దాని రాకను ముందే పసిగట్టవచ్చు. అది సృష్టించే బీభత్సం దాని నుంచి ప్రజలకు రక్షణ కల్పించవచ్చు. సునామీ మరణాలను పూర్తిగా ఆపలేకపోయినా ముందస్తు హెచ్చరికలతో ప్రాణనష్టాన్ని తగ్గించవచ్చు. 2004లో ప్రపంచానికి ఇలాంటి హెచ్చరిక వ్యవస్థలు లేవు. అందువల్ల సునామీ గురించి తీర దేశాలను అప్రమత్తం చేసే వీలు లేకుండా పోయింది. నేడు ఈ ఉపద్రవం వచ్చిన వెంటనే అప్రమత్తం చేయడానికి దేశదేశాల్లో 1400 నిఘా కేంద్రాలు సిద్ధంగా ఉన్నాయని యునెస్కో సునామీ హెచ్చరిక విభాగాధిపతి బెర్నార్డో ఎలియా వారు చెప్పారు. భారతదేశం 2007లో సొంతంగా సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రాన్ని ఏర్పాటు చేసుకుంది. దాని ప్రధాన కార్యాలయం హైదరాబాదులో ఉంది. సునామీ వస్తే 27 హిందూ మహాసముద్ర తీర దేశాలకు అది హెచ్చరికలు పంపుతుంది. యునెస్కో అంతర్జాతీయ సునామీ హెచ్చరిక కేంద్రం హిందూ మహాసముద్రంతో పాటు పసిఫిక్, ఈశాన్య, అట్లాంటిక్, మధ్యధరా, కరేబియన్ సముద్ర తీర దేశాలను అప్రమత్తం చేస్తుంది. తీర ప్రాంతాలకు, ద్వీప ప్రజలకు సునామీ వల్ల ఎక్కువ ప్రమాదం ఏర్పడుతుంది. ఆ ప్రాంతాలన్నింటికీ 2030 కల్లా సునామీని నిభాయించుకునే ఏర్పాట్లు చేయాలని యునెస్కో సంకల్పించింది. సునామీ వచ్చే ముందు సముద్రం నుంచి ఎలాంటి శబ్దాలు వస్తాయో ఈ ప్రాంతాల ప్రజలకు వివరించి అప్రమత్తం చేస్తున్నారు. ఇతర ప్రమాద సంకేతాలను గుర్తించేలా తర్ఫీదు ఇస్తారు. తీరం నుంచి ఎంత దూరంలో ఆశ్రయ స్థలాలు ఉన్నాయో వివరిస్తూ అందుకు సంబంధించిన మ్యాపులు తయారు చేస్తున్నారు. సముద్రంలో భూపలకాల మధ్య ఒరిపిడి ఉన్న చోట భూకంపం వచ్చి రాకాసి అలలు పైకి లేచిన వెంటనే హెచ్చరించే చిన్న తెప్పలను ఏర్పాటు చేశారు. 2004లో హిందూ మహాసముద్రంలో సునామీ తాకిడికి గురైన దేశాలతో పాటు జపాన్లోనూ ఇలాంటి జాగ్రత్త వ్యవస్థలను ఏర్పాటు చేశారు. జపాన్ పసిఫిక్ మహాసముద్రం అడుగున గుర్రపు నాడా ఆకారంలోని అగ్ని వలయం అంచున ఉండడం వల్ల పదే పదే భూకంపాలకు గురవుతుంది. భూకంపాలు, వరదలు, తుపానులు, సునామీలు వచ్చినప్పుడు ప్రజలకు వెంటనే సహాయం చేయడానికి భారత్ 2005లో ప్రకృతి ఉత్పాతాల నిభాయింపు చట్టాన్ని తెచ్చింది. దాని కింద జాతీయ ప్రకృతి విపత్తుల నిభాయింపు సంస్థ NDMA అనే దాన్ని, జిల్లా స్థాయి నిభాయింపు ప్రాధికార సంస్థలు DDMAలు ఏర్పడ్డాయి. గతంలో ప్రకృతి విధ్వంసాలు జరిగితే వెంటనే సైనిక దళాలను సహాయ చర్యలకు పంపేవారు. ఇప్పుడు NDMA దళాలు రంగంలోకి దిగుతున్నాయి. ఈ దళాలకు ప్రత్యేక శిక్షణ, సాధన సంపత్తి సమకూరుస్తున్నారు. ఈ విధంగా సునామీ, ప్రకృతి విపత్తులను నిభాయించడానికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిల్లో సంఘటిత కృషి జరుగుతుంది అంటూ వరప్రసాద్ వారు అందజేసినటువంటి సునామీ విలయం అనుభవం ద్విదశం అంటూ అందజేసినటువంటి ఈ జ్ఞాన సమాచారాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.